సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు.
రేపాల గ్రామంలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. మునగాల మండలం రేపాల గ్రామంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద సోమవారం నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో సర్పంచ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇవాళ భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు అని, మన రాజ్యాంగం అతి సుదీర్ఘమైన రాజ్యాంగంగా పేరు పొందిందని, దీనిని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందని వారు తెలియజేశారు. భారతదేశంలో అత్యున్నత చట్టం, ప్రాథమిక రాజకీయ నియమావళి, ప్రభుత్వ వ్యవస్థ నిర్మాణం, విధానాలు, అధికారాలు, ప్రభుత్వ సంస్థల విధులు గుర్తించేలా నిర్దేశించిందని తెలిపారు. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, పౌరుల విధులను నిర్దేశించడం జరిగిందని, ఇంతటి మహత్తరమైనటువంటి రాజ్యాంగానికి మనకు అందించిన మహనీయులు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని వారు కొనియాడారు. రేపాల గ్రామంలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. మునగాల మండలం రేపాల గ్రామంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద సోమవారం నిర్వహించిన 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో సర్పంచ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇవాళ భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు అని, మన రాజ్యాంగం అతి సుదీర్ఘమైన రాజ్యాంగంగా పేరు పొందిందని, దీనిని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టిందని వారు తెలియజేశారు. భారతదేశంలో అత్యున్నత చట్టం, ప్రాథమిక రాజకీయ నియమావళి, ప్రభుత్వ వ్యవస్థ నిర్మాణం, విధానాలు, అధికారాలు, ప్రభుత్వ సంస్థల విధులు గుర్తించేలా నిర్దేశించిందని తెలిపారు. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, పౌరుల విధులను నిర్దేశించడం జరిగిందని, ఇంతటి మహత్తరమైనటువంటి రాజ్యాంగానికి మనకు అందించిన మహనీయులు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని వారు కొనియాడారు.
ఈరోజు రేపాల గ్రామ ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మరి మనం పూలమాల వేసుకొని ఈరోజు ఘనంగా వారిని సత్కరించుకోవడం జరిగింది.
మా యొక్క గ్రామ పంచాయతీకి ఈ యొక్క విగ్రహాన్ని అన్ని విధాలుగా సహకరించినటువంటి మా యొక్క రేపాల గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మరి నేను ఇక్కడ రేపాల గ్రామానికి సర్పంచ్గా ఉన్నానంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భిక్షనే. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా మనకు హక్కులు కల్పించడం జరిగింది. మరి నేను బీసీ జనరల్లో నన్ను ఈరోజు సర్పంచ్గా చూస్తున్నారంటే అది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్లనే ఆ భిక్ష జరిగింది నాకు. దీన్ని మనసులో ఉంచుకొని మరి మన బాబు సార్ చెప్పారు, గంట సోమన్న గారు చెప్పారు. ఇప్పుడు మేము జనవరి 26 రోజు ముందస్తుగానే వచ్చే సంవత్సరం నుంచి మేము ఇక్కడనే ముందుగా మనం స్మరించుకుందామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఉత్సవ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
77వ గణతంత్ర వేడుకలు రేపాల గ్రామంలో విజయవంతంగా జరుపుకుంటున్నందుకు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనకు రాజ్యాంగం రచించిన బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యం వల్లనే మన గ్రామాలలో చిన్న చితక కులాలన్నిటికీ కూడా ఈ యొక్క ఫలాలు మనకు అందటం జరిగింది. అయితే ఇంకా ఏంటంటే మన 77 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ప్రజలకు ఇంకా అందుబాటులో లేని ఎన్నో ఉన్నాయి. పాలకుల నిర్లక్ష్యం వల్లనే మనం ఈనాడు ఈ ఫలాల్ని అందుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనం ఫస్ట్ కులాలుగా కుమ్ములాట చేసుకోవటం మన ప్రజల యొక్క దౌర్భాగ్యం. కులాల కుమ్ములాటదే కాకుండా మనకున్నది ఏంటంటే విద్యా వైద్యం అనేది ప్రజలకు అందుబాటులో రాలేకపోయింది ఇంతవరకు కూడా 77 సంవత్సరాలలో కూడా. ఇది బిఆర్ అంబేద్కర్ గారు మొదటి నుంచి కోరుకునేది ఏంటంటే విద్యా వైద్యాన్ని గనక ప్రజలకు అందించినట్టే ప్రజలకు 1000 కోట్ల బలాన్ని ఇచ్చినట్టు అవుద్ది అనేది అంబేద్కర్ గారు నమ్మిన ఆశయం. అంబేద్కర్ గారు మనకు చెప్పిన స్ఫూర్తి ఏంటంటే ప్రజల్లో ప్రతి వాళ్ళకు కూడా చైతన్యం రావాలి. చైతన్యం వచ్చిన నాడే మనం మన రాష్ట్రాలు, మన దేశం బాగుపడుతుంది. దీనికి కారణం ఎవరంటే మనకు బ్రిటిష్ పాలకులు అనుకున్నారు కానీ కాదు, బ్రిటిష్ పాలకులు కాదు, ఈనాడు వచ్చిన పెత్తందారి కులాల వల్లనే మనం వెనక్కిపోవటం జరిగింది. ఇవన్నీ తగ్గాలంటే ఖచ్చితంగా మన ప్రతి వాళ్ళలో కూడా చైతన్యం రావాలనేది అంబేద్కర్ గారు పెట్టిన నినాదం. దాన్ని అందరం కూడా మున్ముందు కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.